నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం. నీతిమంతురాలైన దైవజనురాలు కోడి కొనలేస్ లిల్లీ సుభాషిణి అమ్మగారు నీతిమంతురాలు, దేవుని యొక్క రాజ్యంలో చేరి ఉన్నారు. వారిని ఈ దినాన్ని మనము జ్ఞాపకం చేసుకోవడము అని అంటే వారి యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వారి యొక్క జీవితాన్ని ఈ దినాన్ని స్మరించుకుంటూ వారు ఏ విధముగా ఈ లోకంలో జీవించి ఉన్నారో, ఏ విధముగా ఒక తల్లిగా, అదే విధముగా భార్యగా, నానమ్మగా, అమ్మమ్మగా జీవించి ఉన్నారు, మరి ముఖ్యంగా దైవజనురాలుగా జీవించి ఉన్నారు. ఆ విధముగా మనము జీవించడానికి ఇక దినాన్ని మనము బలపరచుకోవడానికి ఒక సంవత్సరం దేవుడు ఆదరించి ఉన్నాడు. దేవుడు చూపిన కృపను జ్ఞాపకం చేసుకున్నటకు ఏర్పాటు చేయబడిన ఈ యొక్క కృతజ్ఞత కూటములో వచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. వేదికపై ఉన్న దైవజనులు ఉన్నారు, రెవరెండ్ టాటా విక్టర్ గారు, అదేవిధంగా రెవరెండ్ సుకుమార్ గారు, రెవరెండ్ శామ్యూల్ సుధాకర్ గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఉన్నారు. వారికి నా యొక్క వందనాలు. కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వకమైన ఆదరణ మాటలు, ఆదరణలు నేను తెలియపరచుకుంటూ ఉన్నా. మాకు వాస్తవానికి ఈ కుటుంబంతో పరిచయం బ్రదర్ మోజెస్ బాబు గారితో పరిచయం జరిగింది. ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు ఒక చక్కటి సంబంధం. మోజెస్ బాబు గారు ఏదైనా ప్రత్యేకమైన కూటాలు ఏర్పాటు చేసినప్పుడు మేము వస్తూ ఉన్నప్పుడు తల్లి గారిని చూసినప్పుడు నాకు చాలా ఆత్మీయమైన దైవజనురాలుగా వారు కనబడుతూ ఉండేవారు. నేను చిన్నవాడిని అయినప్పటికీ కూడా ఆత్మీయ జీవితంలో అవ్వచ్చు, సువార్త పరిచర్యలు అవ్వచ్చు, నేను చిన్నవాడిని అయినప్పటికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టేది ఆవిడ. అది ఒక గొప్ప ఆశీర్వాదకరంగా నేను భావించేవాడిని. ఈ యొక్క దినాన్ని ఆ యొక్క దృశ్యమే నా కళ్ళ ముందు కనబడుతూ ఉంది. ఈ యొక్క దినాన్ని మనం జ్ఞాపకం చేసుకునేది ఏమిటి అని అంటే, ప్రభువైన దేవుడు మన కొరకు సిద్ధపరిచిన నిత్య జీవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క నిరీక్షణను మనము బలపరుచుకుంటూ ఉన్నాం. మనము కూడా ఒక దినాన్ని దేవుని యొక్క రాజ్యములో ఉండేవారము, ఉండవలసినది అనే యొక్క దినాన్ని మనము తెలుసుకుంటూ ఉన్నాం. వారి యొక్క కుటుంబ సభ్యులను బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మోజెస్ బాబు గారు, వారి యొక్క సోదరులు, వారి యొక్క కుటుంబం నాకు చాలా ఆత్మీయమైన కుటుంబం వారందరూ, దేవుడిచ్చిన ఒక ఆత్మీయమైన కుటుంబంగా నేను భావిస్తాను. ఈ దినాన్ని తల్లిగారి యొక్క బిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు మాట్లాడుతూ ఉంటుంటే ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నారో అది నాకు చాలా సంతోషం అవుతూ ఉంది. అందరూ కూడా దేవుని యొక్క పరిచర్యలో ఉండడం, దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించడానికి గొప్ప యోధులుగా తీర్చిదిద్దబడడం బట్టి నేను దేవునికి మహిమ ఘనత చెల్లిస్తూ ఉన్నా. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములు వంటి వారని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తూ ఉంది. యవన కాలమందు పుట్టిన కుమారులు అంటే కుమార్తెలు కూడా సాధారణంగా తెలుగు బైబిల్లో బిడ్డలకు బదులు కుమారులు అని ఉంటుంది. ఈ విధముగా ఈ యొక్క వంశము దేవుని యొక్క పరిచర్యలో ఉంటూ తల్లిగారి యొక్క అడుగుజాడల్లో, తల్లిగారి యొక్క ఆశీర్వాదములతో ముందుకు సాగిపోవడము అది నిజముగా దేవుడిచ్చిన గొప్ప కృప. ఒక దినాన్ని మనమందరము కలుసుకుంటాం. ఒక దినాన్ని మనమందరము దేవుని యొక్క రాజ్యంలో సంతోషంగా ఉండబోతూ ఉన్నామని ఇక దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక దినాన్ని ఏమైతే మనం చూస్తూ ఉన్నామో అది ఇక ఉండదు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం ఇరవై ఒకటో అధ్యాయంలో, అంతటా నేను కొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమను పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందు ఉన్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. ఒక దినాన్ని సంఘము పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి దేవుని యొద్ద కనబడుతుంది. నూతన యెరూషలేములో మనము ఉండబోతూ ఉన్నాం. నూతన పట్టణములో మనం అందరం ఉండబోతూ ఉన్నాం. ఇక మీదట కన్నీరు ఉండదు. అక్కడ వ్రాయబడుతూ ఉంది, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క దినాన్ని తల్లిగారిని మనము జ్ఞాపకం చేసుకుంటూ, వారి యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నూతన యెరూషలేములో మనమందరము ఉండబోతూ ఉన్నాం. చివరి వరకు తన యొక్క విశ్వాసాన్ని తను కాపాడుకుంది, నీతి కిరీటాన్ని తను సంపాదించుకుంది. మనము కూడా ఆ యొక్క కిరీటము యొద్దకు, కిరీటమును పొందడానికి మనము సిద్ధపడుతూ ఉన్నాము.
ఆ యొక్క దేవాది దేవుడు తల్లిగారు విడిచిపెట్టిన కుటుంబాన్ని ఆదరిస్తూ ఉన్న దేవుడు ఇంకనూ మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇంతవరకు ఎన్నో సంఘములు కట్టబడ్డాయి, ఎన్నో సోషల్ వర్క్స్ ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేయబడ్డాయి, అద్భుతమైన పరిచర్యలు మీరు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పరిచర్యలన్నీ శాఖోపశాఖలుగా వర్ధిల్లాలని మనము ఇతరులకు సాక్షులుగా ఉంటూ ఉన్నాం. అనేక మందిని ఈ యొక్క నూతన యెరూషలేము పట్టణమునకు నడిపించే వారముగా, అనగా దేవుని యొక్క రాజ్యంలో ఉన్న తల్లిగారి యొద్దకు నడిపించే వారముగా మనం ఉండాలి. ఆ విధముగా మనల్ని మనం బలపరుచుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నా. ఎంతమందిగా వచ్చి ఉన్నారు. పెద్ద మీటింగ్ ఏం పెట్టడం లేదన్నారు మోసే బాబు గారు. ఒక చిన్న మీటింగ్ అంటే ఇంతమంది అనమాట. పెద్ద మీటింగ్ అంటే ఇంక అందరినీ పిలిచి ఉండుంటే మాకు కూడా సింపుల్గా చెప్పారు. ఆ పెద్దగా చేసి ఉంటే ఎంతమంది వచ్చేవారు. ఇంతమంది రావడం నిజంగా ఆశీర్వాదకరం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించాలని, ఆదరించాలని నేను కోరుకుంటూ ఉన్నా. సంఘమును దీవించి సంఘములో విశాలత దేవుడు దయచేయునుగాక. మరి ముఖ్యంగా కుటుంబ సభ్యులందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నా.